చేసుకున్నారు ఆయన చేసుకోవాలి, ఓకేనా?
ఉమ్, ఉమ్, ఉమ్.
అందరికీ నమస్తే అండి. డాక్టర్ బి ఆర్ అంబేత్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం అంతర్వేది దేవస్థానం రాంబాగ్ గ్రూప్లో ఉన్నామండి. ఈరోజు మన ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సామాజిక సేవా సంఘం నుంచి రావడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా రావడానికి ముఖ్య కారణం ఏంటంటే యడ్ల సమూయేలు గారు అనారోగ్యంతో బాధపడుతున్నారని మన ఆదర్శ ఆంధ్ర యూత్ వారికి తెలియచేయగానే వారు పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని పంపించడం జరిగింది. సో ఇది ఏ విధంగా సహాయం అందిందనే దాని గురించి మీకు చదివి వినిపిస్తాను. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఉపకారమును ఉపకారమును ధర్మమును చేయు మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. హెబ్రీయులు పదమూడు పదహారు. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారముకు ఆయన ప్రత్యుపకారము చేయును. సామెతలు పంతొమ్మిది పదిహేడు. సో రాంబాగ్ కాలనీ వాస్తవ్యులు యడ్ల సమూయేలు గారు, భార్య పేరు శాంత సుగుణ, ఇద్దరు వృద్ధులు ఇద్దరు వృద్ధులు. ఈయన ఒక నిరుపేద కుటుంబానికి చెందినవారు. ఇంచుమించు పది సంవత్సరాల నుండి మంచానికే పరిమితమయ్యారు. కుటుంబ పోషణకైతే అసలు ఏమీ లేదు. కువైట్ కేంద్రంగా అనేక సహాయ సహ కార్యక్రమాలు చేస్తున్న ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ వీరి గురించి తెలుసుకుని బాధ్యతగా వారికి అవసరమైన విధంగా కొంత సహాయ సహకారం అందించి అభాగ్యులైన వీరికి ఆదుకోవడానికి తన వంతు కృషి చేస్తుంది. ఈ యొక్క సహాయ నిమిత్తం వ్యవస్థాపకులు మోకా స్వామి గారు, ఇంజేటి కుమార్ గారు, అలాగే అధ్యక్షులు, కార్యదర్శులు, సలహాదారులు మరియు కమిటీ వారితో చర్చించి ఈ పదివేల రూపాయలు ఇవ్వడానికి నిర్ణయించారు. సో ఈ మొత్తం ఏదైతే ఉందో దాన్ని మన అంతర్వేది దేవస్థానం సర్పంచ్ కొండా జానుబాబు గారి చేతుల మీద కానీ అలాగే గ్రామస్తుల చేతుల మీదుగా ఇవ్వటం జరుగుతుంది. అంటే ఎక్కడ ఎవరైతే అనారోగ్యంగా బాధపడుతున్నారో, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో, అలాగే ఎవరైతే పిల్లల స్కూల్ ఫీజు కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారో వారందరికీ కూడా మన ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సామాజిక సేవా సంఘం సహాయం చేస్తుంది. ఇది ఇప్పుడే కాదు, ఇది నిమించి కొన్ని సంవత్సరాలు అవుతుంది. స్థాపితం వచ్చి రెండు వేల తొమ్మిది అండి. అప్పటి నుంచి కూడా సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంది. కనుక మన ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సామాజిక సేవా సంఘంలో చాలా వరకు చాలా వరకు జాయిన్ అయ్యారు. అలా ఇంకా చాలామంది జాయిన్ అయ్యి ఈ సేవా దృక్పథం ఉన్న వాళ్ళందరూ జాయిన్ అయ్యి ఇలాంటి హెల్ప్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఎవరికి ఏ ఆపద కలిగినా ఫస్ట్ మన ఆదర్శ ఆంధ్ర యూత్ వారే ఇక్కడ సహాయం చేస్తున్నారు. సో వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.